బిజెపిలోకి బీఆర్ఎస్ విలీనం ఖాయం. ఎప్పటికైనా జరిగేది ఇదే. ప్రతిఫలంగా కేసీఆర్కు గవర్నర్ పోస్టు, కేటీఆర్కు సెంట్రల్ మినిస్టర్ పదవి. దీనికి ముందే కమలంలోకి రాజ్యసభ ఎంపీలు. ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ నేతలు మంతనాలు. దీనిని కేటీఆర్ ఖండిస్తున్నా ఫ్యూచర్ ప్లాన్ ఇదే తథ్యం. ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ది స్పష్టమైన వైఖరి. రుణమాఫీ కాని రైతులు కలెక్టరేట్లో ఫిర్యాదు చేయొచ్చు. మీడియాతో చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయం. కేటీఆర్తో సహా కొందరు నేతలు దీన్ని ఖండిస్తున్నా ఎప్పటికైనా జరిగేది ఇదే. పార్టీ విలీనం చేయడంతో కేసీఆర్కు గవర్నర్ పోస్టు దక్కుతుంది. ఆయన కుమారుడు కేటీఆర్ను కేంద్ర మంత్రి వర్గంలో తీసుకుంటారు. రాష్ట్రంలో హరీశ్ రావు అసెంబ్లీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మారతారు. అంతకంటే ముందు రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీలందరూ కమలం పార్టీలో చేరిపోతారు. వీటన్నిటికి కొనసాగింపుగా ఢిల్లీ స్కామ్, తిహార్ జైలులో ఉన్న కవితకు బెయిల్ వస్తుంది. ఇటీవల ఢిల్లీ వేదికగా బీఆర్ఎస్ నేతలు జరుపుతున్న రాజకీయ మంతనాలు ఇవే అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఢిల్లీలోని తన నివాసంలో మీడియా చిట్ చాట్ చేసిన సీఎం బీఆర్ఎస్ పార్టీని విలీనం, ఇతర అంశాలపై పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.